జగన్మోహన్ రెడ్డికి వరుస షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. పార్టీలో ఎవరో ఒక నేత రాజీనామా చేయడం ఆ ప్రాంతంలో ఒక రకంగా ఒక్కసారిగా అక్కడ క్యాడర్ కూడా వీక్ అయిపోతున్నారు. ఇప్పుడు తాజాగా వైసీపీ మాదిగ సామాజిక వర్గానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తోంది అంటూ వైసీపీ రాష్ట్ర కార్యదర్శి అత్తోట జోసెఫ్ కుమార్ విమర్శించారు. అంతేకాదు ఆయన వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. గుంటూరులో ఆయన నివాసంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే నాపై కేసులు పెట్టారు. పార్టీలో పదవిస్తున్నామని చెప్పి మోసం చేశారు. ఎస్సీ వర్గీకరణ మీద మందకృష్ణ మాదిగ ఇచ్చిన దస్త్రాన్ని పక్కన పెట్టి మాదిగలను మోసం చేశారు. గుంటూరులో పార్టీ నాయకులు నన్ను అవమానించారు. కనీసం కార్యక్రమాలకు కూడా పిలవడం లేదు. వర్గీకరణపై పార్టీ నిర్ణయం ఏమిటని అడిగితే నీకు చెప్పాల్సిన అవసరం లేదు అంటున్నారు. దళితులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. పార్టీలో అహర్నిశలు కష్టపడినా సరైన గుర్తింపు దక్కలేదు. అందుకే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు అంటూ కీలక ప్రకటన చేశారు అత్తోట జోసెఫ్ కుమార్ అట. ఈయన మాదిగలకు సంబంధించి ప్రధానంగా ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి వైసీపీ స్టాండ్ ఏంటి అని అడిగితే ఆయనకి కనీసం సమాధానం కూడా చెప్పలేదు అనేది ఆ అవమానంతో ఆయన రాజీనామా చేశారు.